వెంకటాచల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సామాజిక ఆరోగ్య కేంద్రంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో స్వాతంత్ర సమరయోధులు చాలా మంది ఉన్నారని గుర్తు చేసుకున్నారు. ప్రధాని నరేంద్ర మోడీ, మన రాష్ట్ర ముఖ్యమంత్రి Chandrababu Naidu vision two thousand forty seven అంటే అప్పటికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుందని, అప్పటికి ఇంకా దేశం అనేక రంగాల్లో అభివృద్ధి చెంది ముందుకెళ్లాలని వారి ఉద్దేశమన్నారు. విద్యార్థులు స్వతంత్ర సమరయోధులను గుర్తుపెట్టుకోవాలన్నారు. అనంతరం సామాజిక ఆరోగ్య కేంద్రంలోని ఫిమేల్, మెయిల్ సర్జికల్ సెంటర్స్ను ఎమ్మెల్యే ప్రారంభించారు.
స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేయించేసాం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ సిఎస్ఆర్ ఫండ్కి. అంటే మ్యాక్సిమం చదువుకునే బిడ్డలు అసౌకర్యానికి గురి కాకూడదని చెప్పి ఏం చేయాలని చెప్పి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాం. స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన వాళ్ళను స్మరించుకుంటున్నాం. దాంట్లో ఒక్క నిమిషం, చెల్ల గోపాలరావు, కాసా సుబ్బారావు, చతుర్వేదుల వెంకటేశ్వర గారు, గూడూరు శేషారెడ్డి గారు, ఆనం చెంచు సుబ్బారెడ్డి గారు, ఇసుకా చెంచయ్య గారు, సోమిరెడ్డి ఆదినారాయణ రెడ్డి మా పెద్ద తండ్రి గారు, వీళ్ళందరూ కూడా జైలు పాలైనారు స్వాతంత్రం కోసం. ఇది డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ట్వంటీ ఫార్టీ సెవెన్కి రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు అవుద్ది. అప్పుడు దేశం అభివృద్ధి టార్గెట్లు, రాష్ట్ర అభివృద్ధి, దీని లక్ష్యాలు అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు టార్గెట్ పెట్టి పనిచేస్తారు. మనందరం కూడా డెడికేట్ కావాల్సిన అవసరం ఉంది. దేశంలో, ప్రపంచంలో కూడా భారతదేశం గ్రోత్ రేట్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయే పరిస్థితి దగ్గరకు వచ్చాం. ఏదేమైనా మన మనందరం కలిసి డెడికేటెడ్గా రాష్ట్ర భవిష్యత్తు, దేశ భవిష్యత్తు గురించి పనిచేయాల్సిన అవసరం ఉంది. సరే, ఈరోజు ఇక్కడ ఇవన్నీ చూసుకుంటూ సిహెచ్సి సామాజిక ఆరోగ్య కేంద్రం, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ రెండు వేల పద్దెనిమిదిలో వెంకయ్యనాయుడు గారు మంత్రిగా, నేను మంత్రిగా దీన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. నియోజకవర్గం కేంద్రం, మండల కేంద్రం, ఇవన్నీ లాస్ట్ టైం నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న కండిషన్స్ చూసిన తర్వాత వీటిని అభివృద్ధి చేయాలని చెప్పేసి సిఎస్ఆర్ ఫండ్స్, సిఎల్ కంపెనీ, అంటే సెంకార్పు థర్మల్ పవర్ కంపెనీ, ఈరోజు సిఎల్ కంపెనీ వాళ్ళని అప్రోచ్ అయిన తర్వాత పాపం చాలా హెల్ప్ చేశారు. ఒకటి రెండు ఆపరేషన్ థియేటర్లు, వెంటిలేటర్ ఒకటి, జనరేటర్ ఒకటి, కంప్యూటర్లు ఆరు, ఏసీలు రెండు, వాషింగ్ మిషన్ ఒకటి, ఇన్వర్టర్లు ఐదు, మార్చరీ బ్లాక్స్ నాలుగు, వాటర్ ప్లాంట్ ఒకటి, మొత్తం ఇరవై రెండు ఐటెంలు.
యాభై రెండు లక్షలు ఖర్చు పెట్టారు. ఇంకా ఈరోజు అంతా తిరిగిన తర్వాత ఇప్పుడు శ్రీనిధి పాప కూడా వాళ్ళు ఆ పేషెంట్స్ వెయిట్ చేసేటప్పుడు ఆ స్టీల్ చైర్ అవి ఏర్పాటు చేసింది, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇప్పుడు ఆ వాటర్ ప్లాంట్లు అన్నీ చూసి వచ్చాం. బ్యూటిఫుల్ కార్పొరేట్ హాస్పిటల్ స్థాయికి ఈరోజు వెంకటాచలం సిహెచ్సి వచ్చింది. నాకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే పేదోళ్ళు వచ్చే హాస్పిటల్. అయితే వెంకటాచలం చుట్టుపక్కల వాళ్ళు కూడా డెలివరీకి ఇక్కడికి రావాలా, చాలా బాగా జరుగుతుంది. మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ పోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నారు, అవసరం లేదు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కంఫర్టబుల్గా మంచి డాక్టర్స్ ఇక్కడ ఉండారు. రాండి ఇక్కడికి, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టుకోవాలి. అట్నే పొదలకూరు సిహెచ్సి కూడా అక్కడ ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశాం. చేజర్ల, కలువాయి, రాపూరు, మనుబోలు వీళ్ళందరూ పొదలకూరు దాటి నెల్లూరుకు పోతున్నారు డయాలసిస్ కోసం, వారానికి ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి. అక్కడ డయాలసిస్ సెంటరు ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అని అడగంగానే శాంక్షన్ చేశారు. ఐదు బెడ్లు గవర్నమెంట్ శాంక్షన్ చేసింది. సిఎల్ కంపెనీ మూడు బెడ్లు ఇచ్చింది. ఎనిమిది బెడ్లు డయాలసిస్ అక్కడ యూనిట్ వచ్చింది మనకి. అక్కడ జనరేటర్, అక్కడ కంప్యూటర్స్, అక్కడ ఏసీలు, వాషింగ్ మిషన్లు, వాటర్ ప్లాంట్ మొత్తం మళ్ళీ శాంక్షన్ చేశారు. అంతా కలిసి పిహెచ్సిలు, సిహెచ్సిలు అన్నీ కలిపి మొత్తం మీద ఒక కోటి తొంభై లక్షల రూపాయలు సిఎల్ కంపెనీ ఖర్చు పెట్టేదానికి ముందుకు వచ్చింది. వాళ్ళకి నిజంగా నేను మన నియోజకవర్గం తరఫున రఘురామ్ గారికి, వాళ్ళ సీఈఓ గారికి, వాళ్ళందరికీ నేను అభినందనలు తెలియజేస్తాను, కృతజ్ఞతలు తెలియజేస్తుంటా, thanks తెలియజేస్తుంటా. అట్లే.